శంకర్ కిషోర్ బాబు. ఇవాళ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, నేను ల్యాప్టాప్స్ గురించి చెప్తాను. బిఫోర్ డెస్క్టాప్స్ చెప్పాను, ల్యాప్టాప్స్ చెప్తాము. ఎవరు కూడా ఇంత ప్రైజ్లో, తక్కువ ప్రైస్లో ఈ ల్యాప్టాప్స్ ఎవరు ఇవ్వలేరండి. నేనైతే 360 డిగ్రీస్ ఇస్తున్నాను. 360 డిగ్రీ HP, ఇదిగోండి డెల్ 360 డిగ్రీస్, లెనోవో 360 డిగ్రీస్, ఇదిగోండి డెల్ ల్యాప్టాప్ మోడల్, అన్ని హై ఎండ్ ల్యాప్టాప్స్ అండి. ఈ ల్యాప్టాప్ 8th generation laptop, ఇది 10th generation laptop, ఇదిగోండి ఇది 10th generation laptop home series. ఇదిగోండి ఇదైతే 10,000 రూపాయలకి 15.6 స్క్రీన్ ల్యాప్టాప్తో. ఇదిగోండి HP laptop, HP laptop high end. ఈ మోడల్స్లో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈ ల్యాప్టాప్స్ అయితే అన్ని స్టార్ట్ చేసాము మేము. ఈ ల్యాప్టాప్స్లో మనం మినిమం బేసిక్ 6,500, 4,000 నుంచి స్టార్ట్ అవుతాయి మన ల్యాప్టాప్స్ అన్ని. మన ల్యాప్టాప్లో ఎవరు కూడా ఈ ప్రైస్లో, తక్కువ ప్రైస్లో ఎవరు, మేము తక్కువ డెస్క్టాప్స్ ఎంత తక్కువ ప్రైస్లో అమ్ముతామో ల్యాప్టాప్ కూడా అదే ప్రైస్ అమ్మడానికి ట్రై చేస్తామండి. ల్యాప్టాప్ పక్క యూట్యూబ్ ఛానల్కి మా ఛానల్కి కంపేర్ చేసుకోండి ల్యాప్టాప్లు. మేము ల్యాప్టాప్లు ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి, బిఫోర్ స్టార్ట్ చేసాం కానీ లోయర్ ఎండ్ స్టార్ట్ చేసాం, ఇప్పుడు హైయర్ ఎండ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. బయట కంపేర్ చేసుకోండి, చెక్ చేసుకోండి. మన ల్యాప్టాప్లు మన స్టోర్లో తక్కువ ప్రైస్లో ఉంటాయి, వెరీ తక్కువ ప్రైస్లో. మధ్య తరగతి వాళ్ళకి, మనకి కామన్ పీపుల్, మనం ఎక్కువ ప్రైస్ పెట్టలేము, తక్కువ ప్రైస్లో మనం ఎంత బడ్జెట్ కావాలో 6,500 రూపాయల, 50,000, 40,000, 20,000, 10,000, ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో మంచి laptop with warranty, 6 months warranty, 3 months warranty. మా దగ్గర రెండు రెండు ఉంటాయండి మా దగ్గర, 3 మంత్స్, 6 మంత్స్. ఇది ఇష్యూ ఉంటుంది. సర్వీస్ వారంటీ కాదండి, రీప్లేస్మెంట్ వారంటీతో ల్యాప్టాప్స్ సేల్ చేస్తున్నాం. ఇంకోసారి కూడా చెప్తాను, రీప్లేస్మెంట్ సర్వీస్ అవ్వకపోతే పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తాం. ఇది సర్వీస్ వారంటీ కాదు. బయట యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ చెక్ చేసుకోండి, ఎవరు ఏం చెప్తున్నారో చూసుకోండి. సర్వీస్ వారంటీ కాదు, రీప్లేస్మెంట్ వారంటీ. సర్వీస్ అవ్వకపోతే రీప్లేస్మెంట్ వారంటీ చేసి ఇచ్చేస్తాం. మీకు కావాలి అంటే మా దగ్గర ల్యాప్టాప్స్లో 360 degrees, normal laptops, touch laptops, అన్ని ల్యాప్టాప్స్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియో నుంచి ప్రతి ఒక్క video separate separate laptop separate separate ప్రైస్లో చూపిస్తామండి. సపరేట్ రేట్ చెప్తాం. బయట యూట్యూబ్ ఛానల్కి మా యూట్యూబ్ ఛానల్కి చెక్ చేసుకోండి. ల్యాప్టాప్స్ అమ్ముతున్నామండి, ఇవి చూసుకోండి. ఏపీ తెలంగాణలో మన ల్యాప్టాప్స్ కూడా మనమే తక్కువ ఇస్తాం. TR computers తక్కువ ఉంటుందండి. మీ ప్రైస్ చెక్ చేసుకోండి, ఒకసారి విజిట్ చేసి చెక్ చేయండి. నెక్స్ట్ మా దగ్గర వారంటీస్ అయితే burning, physical damage no warranty అండి. మీరు చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర అయితే తక్కువ ప్రైస్లో మా మధ్యతరగతి వాళ్ళందరికీ కావాల్సినట్లు హైఫై ఉన్న వాళ్ళందరికీ కూడా ల్యాప్టాప్స్ మన దగ్గర దొరుకుతాయి. మీరు కావాలి అంటే డెస్క్టాప్స్, ల్యాప్టాప్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి, అవైలబుల్ ఉన్నాయి. మేము మాకు కావాలి, మీకు కావాలంటే రిఫరెన్స్లో ఫోన్స్ కూడా, సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కూడా దొరుకుతాయండి మన దగ్గర. మా ఫ్రెండ్ అమ్ముతాడు, కావాలంటే రిఫరెన్స్ మేము చెప్తాం. కావాలి అంటే మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.